హిందువులకు ఒక గొప్ప ఆరాధనీయమైన వస్తువుగా పరిగణించి దాన్ని ఎంతో గౌరవంగా దాన్ని తీసుకునే టెంపుల్కి వెళ్ళని వాళ్ళు కూడా దాంతో దేవుని యొక్క సాన్నిధ్యాన్ని పొందినంత వారికి ఆ ఫీలింగ్తో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ లడ్డు ప్రసాదాన్ని తీసుకొచ్చి అక్కడికి పోని వాళ్ళందరికీ కూడా పంచిచ్చి ఆ భక్తి భావాన్ని అందరూ కూడా పంచుకుంటుంటారు. ఇది బ్యాక్గ్రౌండ్ మనకు. లడ్డు ప్రసాదం అంటే కేవలం ఒక కమర్షియల్ వస్తువుగా చూశారు గతంలో, గత ప్రభుత్వం. దీన్ని తీవ్రంగా మనం గర్హిస్తున్నాము, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ఈ వ్యతిరేక వ్యతిరేకతని లేకపోతే ఈ కల్తీని మనం తీవ్రంగా ప్రతిఘటిస్తూ, మీకు తెలుసు పవన్ కళ్యాణ్ గారి దీక్ష చేపడతారు. ఆయన దీక్ష పదకొండు రోజుల దీక్ష నడుస్తాం. పార్టీ శ్రేణులకన్నీ కూడా పిలిపించాడు ఆయన. మనం దీనికి తప్పనిసరిగా పెద్ద ఎత్తున సంఘీభావం తెలియజేయండి కార్యకర్తలందరూ అని. వారే కాదు, మొత్తం కూటమి సభ్యులందరికీ కూడా, పార్టీలందరికీ కూడా సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గత రెండు మూడు రోజులుగా మనం వేరు వేరు ఆలయాల దగ్గర ఆలయాల్లో మనం ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ఏదైతే మనకి ప్రతిఘటన చేస్తున్నామో జరిగిన అపచారానికి దాన్ని మనం చర్చించుకుంటా ఉన్నాం.